మేము సైతం సేవలకు సై అంటూ నిస్వార్థ సేవలు కొనసాగిస్తాము అని హారిక రీడింగ్ రూమ్ అధినేతలు హారిక నీహార్ అన్నారు. నగరంలో స్థానిక పట్టణ పేదల నిరాశ్రయుల భవనంలో అభాగ్యులకు నిత్యం అవసరమైన కిట్లు అందించారు. ఈ సందర్భంగా హారిక రీడింగ్ రూమ్ అధినేతలు, స్ఫూర్తిదాయకులు హారిక నిహార్ నిస్సహాయులకు కిట్లను అందించి మాట్లాడుతూ, స్థానిక సానా వీధిలో గల హారిక రీడింగ్ రూమ్ ద్వారా ప్రతి నెల సామాజిక సేవలను అందిస్తామని, మా పెళ్లి రోజు సందర్భంగా మంచి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇందులో భాగంగానే ఈరోజు ముందస్తు సేవా కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. వీరికి బంధువులెవరూ లేరని, ఇక నుండి వీరి బంధువులుగా మేముంటామని, రానున్న వారాంతంలో ఏదో ఒక రోజు సేవలో నిమగ్నమవుతామని సేవకులు ఉర్లం శివతేజ పట్నాయక్ సమాచారంతో వీరికి అవసరమైన కిట్లను అందిస్తామన్నారు. హారిక రీడింగ్ రూమ్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు, నిరుద్యోగులు, గ్రూప్స్, మైండ్స్ విద్యార్థులు ఉన్నత కొలువులు సాధించి మంచి స్థానంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలిపారు.
ఎలా ఉంటుందో ఇప్పుడు అలాగే ఉంటుంది.